నమస్తే, నేను మీ శ్రీనివాస్ దారిశెట్టి. ముందుగా SPURTHI INDIA NEWS ప్రేక్షకులకు శుభాకాంక్షలు. జడ్డాక్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మరిన్ని వివరాలు మా ప్రతినిధి స్ఫూర్తి ఇండియాకు అందించినటువంటి ఈ ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో భద్రత పరిరక్షణలో భాగంగా పోలీస్ శాఖ కీలక చర్యలు చేపట్టింది. మణుగూరు భగత్ సింగ్ నగర్లో Community contact program నిర్వహించి భారీగా తనిఖీలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మా పనపాక ప్రతినిధి వీరబాబు నుంచి అందిన వివరాలు ప్రకారం, మణుగూరు పట్టణంలోని భగత్ సింగ్ నగర్ కాలనీ, ఇక్కడ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన Community contact program కేవలం ప్రజలతో సంబంధాలు ముడిపెట్టి సమస్యలు తెలుసుకునే కార్యక్రమం మాత్రమే కాకుండా అనుమానాస్పద కార్యకలాపాలను అరికట్టేలా మారింది. ఈ కార్యక్రమంలో DSP Ravinder Reddy నేతృత్వంలో CI Nagababu, Aswapuram CI Ashok Reddy, Manuguru SI Ranjith, ఈ బయ్యారం ఎస్ఐ సురేష్, పనపాక ఏరియాల నుంచి వచ్చిన అధికారులు బృందాలుగా ఏర్పడి కార్యాచరణకు దిగారు. ఇంటి పట్టణంలో ఇంటింటి తనిఖీలు చేపట్టారు. అకస్మాత్తుగా ఇంటి గదుల్లోనూ, షెడ్లలోనూ, పార్కింగ్ ప్రదేశాల్లోనూ చెక్ చేశారు. ఈ తనిఖీల్లో 48 ద్విచక్ర వాహనాలు, 4 ఆటోలు ఎటువంటి పత్రాలు లేకుండా వినియోగంలో ఉండటంతో సీజ్ చేశారు. అంతేకాక బెల్ట్ షాపులపై ఆకస్మిక దాడులు నిర్వహించారు. దీంతో రూపాయలు 25,000 విలువైన అక్రమ మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు.
ఈరోజు మణుగూరు పట్టణంలోని భగత్ సింగ్ నగర్లో Community contact program మా జిల్లా ఎస్పీ రోహిత్ గారి ఆదేశం మేరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో మణుగూరు సిఐ గారు, అశ్వాపురం సిఐ గారు, అదేవిధంగా మణుగూరు, అశ్వాపురం, మేడ్లబైరం ఎస్ఐలు పాల్గొనడం జరిగింది. ఈ Community contact program గతంలో కూడా మేము మణుగూరు పట్టణంలో చేయడం వివిధ కారణంలో చేయడం జరిగింది. ఈ Community contact program యొక్క ఉద్దేశం ఏంటంటే మేము ప్రజల వద్దకు రావడం, ప్రజల వద్దకు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకోవడం, అదేవిధంగా ప్రజల్లో ఎవరైనా సాంఘిక కార్యకలాపాలు చేసే వ్యక్తులు కానీ లేక ఏదైనా నిషేధ వస్తువులు కానీ ఉంటే వాటిని ఐడెంటిఫై చేయడం, సీజ్ చేయడం వీటి ఉద్దేశం. దీన్ని పబ్లిక్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, పబ్లిక్ కోసమే చేస్తున్నాం మేము. వాళ్ళ మధ్యలో వాళ్ళకి తెలియకుండా ఎవరైనా వ్యక్తులు నేరస్తులు కావచ్చు, ఏదైనా దొంగతనాలు చేసే కావచ్చు, లేకపోతే ఈ సొసైటీకి హాని చేసే వ్యక్తులుగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళకి తెలియకపోవచ్చు వాళ్ళు ఎవరో. దాన్ని మేము ఐడెంటిఫై చేయడం కోసమే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒక 44 మోటార్ సైకిల్స్, 4 ఆటోలు, అదేవిధంగా 2 బెల్ట్ షాప్లు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిని ఇప్పుడు మేము వెరిఫై చేస్తున్నాం. వెరిఫై చేసి వాటి మీద చట్టపరంగా ఏ చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటాం. Thank you.
ఈ సందర్భంగా DSP Ravinder Reddy మీడియాతో మాట్లాడుతూ, Community contact program ద్వారా మేము ప్రజల వద్దకు వెళ్లడం, వారి సమస్యలు తెలుసుకోవడం మా లక్ష్యం. ఈ కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చి అనుమానాస్పదంగా కనిపిస్తే, నిషేధిత వస్తువులు లేదా గంజాయి విక్రయం జరుగుతుంటే వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కు సమాచారం ఇవ్వండి. యువత గంజాయి అలవాట్లతో జీవితాన్ని పాడు చేసుకోకూడదు. ఇక సైబర్ క్రైమ్పై కూడా పోలీస్ శాఖ ప్రజలకు కీలక సూచనలు చేసిందని డీఎస్పీ తెలియజేశారు. చాలామంది స్మార్ట్ ఫోన్లలో లింక్స్, గేమ్స్ ద్వారా లక్షల రూపాయలు కోల్పోతున్నారు. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా సందేహాస్పద లింక్ పంపితే వెంటనే నమ్మకండి. మీ డేటా సురక్షితంగా ఉండేలా జాగ్రత్త పడాలి. అలాగే హెల్మెట్ ధరించడం తప్పనిసరి అని, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు నిబంధనలు పాటించాలని పోలీస్ శాఖ హెచ్చరించింది. ఇంతేకాదు, మణుగూరు పోలీసుల చర్యలో కనీసం 6 కమ్యూనిటీ పోలీస్ బృందాలు, అనేక కానిస్టేబుళ్లు, హోంగార్డులు సముదాయంగా పాల్గొన్నారు. ఇది నేరాలను అరికట్టడంలో కాకుండా ప్రజలతో సంబంధాలు ముడిపెట్టేందుకు ఒక అడుగు ముందుకేసిన చర్యగా భావించవచ్చు. ప్రజలు కూడా ఈ తనిఖీలను స్వాగతిస్తున్నారు. భద్రతపై పోలీసులు చూపుతున్న శ్రద్ధ చూసి కొందరు స్థానికులు స్ఫూర్తి ఇండియా న్యూస్తో మాట్లాడుతూ, ఇది మంచి కార్యక్రమం. ఇప్పటివరకు ఎవరు ఏమి చేస్తున్నారో తెలీదు. ఇప్పుడు ఒక్కో ఇంట్లోకి పోలీసులు వస్తూ తనిఖీలు చేయడం వల్ల ఇల్లు చక్కబడ్డాయి, చట్టవ్యతిరేక కార్యకలాపాలు తగ్గే అవకాశముంది అని చెప్పినట్టు తెలిపారు. ధన్యవాదాలు. పూర్తి సమాచారం అందించిన మా పనపాక నియోజకవర్గం ప్రతినిధి వీరబాబుకు. భద్రతాపరంగా మణుగూరులో కొనసాగుతున్న పోలీసుల చర్యలు అభినందనీయంగా చెప్పవచ్చు. ప్రజల్లో విశ్వాసం పెంచుతూ నేరాలను అరికట్టేలా పోలీస్ శాఖ ముందుకు సాగుతోంది. ఇదే రీతిలో రాష్ట్రవ్యాప్తంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు అమలు చేస్తే సామాజిక భద్రత మరింత మెరుగవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇటువంటి మరెన్నో తాజా వార్తలను మీరు చూడాలంటే ఇప్పుడే మన SPURTI INDIA NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Stay tune SPURTI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మరో తాజా సమాచారంలో మళ్లీ కలుద్దాం. Stay safe. అనుమానాస్పద లింక్స్ సోషల్ మీడియాలో వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండండి. అనుమానం వస్తే సైబర్ క్రైమ్ బ్రాంచ్ వారి కాంటాక్ట్ హెల్ప్ లైన్ నెంబర్ 1930కు సమాచారం అందించండి. మీ వ్యక్తిగత సమాచార గోప్యతను కాపాడుకోండి.
చూశారు కదా, కారణాలను మీకు అందించే దిశగా మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి తాజా సమాచారాన్ని మీకు వెంటనే అందించేందుకు స్ఫూర్తి ఇండియా న్యూస్ సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరోవైపు మీరు చేయవలసిందల్లా మన ఛానల్ను సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్ కోసం క్లిక్ చేయగలరు. అదేవిధంగా తాజా సమాచారం అందించేందుకు సహకరించండి. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మరి మీరు ఈ అస్త్రాన్ని ప్రయోగించి మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాల్ని అరికట్టే దిశగా ఎందుకు ప్రయత్నించకూడదు? మీరే ప్రతినిధిగా ఎందుకు మారకూడదు? వీడియోలు, ఫోటోలు, వివరాల రూపంలో మన ఛానల్లో స్క్రోల్ అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కు ఇప్పుడే సమాచారాన్ని అందించండి. స్టేట్యూన్. మరో ప్రత్యేక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Signing off, Srinivas Darisetti. Thank you.